జగన్ నచ్చిన హీరో చిరంజీవి కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, ఎవరైనా ఆ టైంలో. I think ఆ టైంలో మీకు Chiranjeevi was a big star, megastar. So జగన్కి తనకంటూ ఒక ఎవరైనా ఫలానా హీరో అతను ఫ్యాన్గా ఉండడం కానీ, అలా మనము జనరల్గా Megastar Chiranjeevi మన ఫ్యాన్ అని చెప్పుకుంటాం కదా, అలా జగన్కు నచ్చిన సినిమా హీరో ఎప్పుడైనా ఆ టాపిక్ కానీ మీ మధ్య వచ్చేదా?
Ultimate. జగన్ పర్టికులర్గా సినిమాలు అనేది లేదండి. బట్ డెఫినెట్లీ మీరు అన్నారు మెగాస్టార్ అని అంటున్నారు. ఒకడు నా best friend, he is my best friend Ramarao. I should say more. Ramarao Nalanda house captain, నేను ట్యాక్సీల హౌస్ క్యాప్టెన్. మేమిద్దరం die hard fans of Chiranjeevi. And Jagan మమ్మల్ని సినిమాకు తీసుకెళ్ళేవాడు. కొదమ సింహం, జగదేక వీరుడు అతిలోక సుందరి, ఘరానా మొగుడు, మంచి దొంగ, చెడ్డ దొంగ, ఆ దొంగ, ఈ దొంగ, whatever those are there. ఆ టైంలో మేము వెళ్ళి లైన్లో నించొని టికెట్ తీసుకోవాలంటే బహుశా కొన్నిసార్లు దొరుకుతుండే, కొన్నిసార్లు దొరకకపోతుండే. సత్యం థియేటర్ అని మా స్కూల్ దగ్గర ఉంటుండే, అక్కడ వెళ్ళి అక్కడ ప్రయత్నం చేస్తుండే. బట్ జగన్కున్న కొంచెం ఇన్ఫ్లుయెన్స్ వాటెవర్, మాకు టికెట్స్ మాత్రం జగన్ తీసుకొని వస్తుండే. తన మారుతి కారులో మమ్మల్ని శనివారం సాయంత్రం ఆ కొత్త చిరంజీవి సినిమా రిలీజ్ అయినప్పుడు నన్ను రామారావును మాత్రం ప్రత్యేకంగా తీసుకెళ్ళేవాడు. అండ్ మేము ఎంజాయ్ చేసేవాళ్ళము. అండ్ ఎంజాయ్ కూడా మామూలుగా ఉండకపోతుండే. సినిమాలో భారీగా అది చిరంజీవి సినిమా మాత్రమే మేము ఎక్కువ చూసేవాళ్ళము. బట్ చిరంజీవి ఫ్యాన్ అని జగన్ చెప్పలేము, బాలకృష్ణ గారి ఫ్యాన్ అని చెప్పలేము, నాగార్జున ఫ్యాన్ అని చెప్పలేము. మంచి సినిమా సంథింగ్ లైక్ గీతాంజలి, ఇలాంటి సినిమాలు చాలా ఇంట్రెస్ట్ చూపించేవాడు. ఘర్షణ అని ఒక సినిమా వచ్చింది, అది ఆల్మోస్ట్ జగన్తో పాటు నాకు నేను చూసిన గుర్తు నాకు దగ్గర దగ్గర అది 3 సార్లు ఏమో చూసాము. Devi theatre, mind blowing theatre, RTC cross roads mind blowing theatre.
Okay, RTC classmates.
మాకు చాలా మా ఫేవరెట్ థియేటర్ దేవి థియేటర్లో ఆ బాల్కనీలో కూర్చొని మేము ఒక 10 మంది ఫ్రెండ్స్ చూస్తున్నామంటే అది వేరే లెవెల్ ఉంటుండే ఆ రోజులలో డెఫినెట్లీ. సో మళ్ళీ ఆ రోజులు వస్తే ఎంత బాగుంటుందో. మళ్ళీ మా Ys Jagan గారు టైం కేటాయించి ఏదో ఒక రోజు వచ్చి మళ్ళీ ఆ దేవి థియేటర్లో మళ్ళీ అదే ఘర్షణ రీ రిలీజ్ చేసి మేమందరం కూర్చొని చప్పట్లు కొట్టుకుంటూ చూస్తే ఎంత బాగుంటుందో. ఏమో ఆ రోజులు వస్తాయో ఏమో చూద్దాం.